అమ్మమ్మ కథ చెప్పువా? అమ్మమ్మ కథలు.
Hi my dear cutie pies, వచ్చేసారా అందరూ? మీ మీనాక్షి అమ్మమ్మ వచ్చేసింది మీ అందరి కోసం. ఈరోజు ఏం కథ చెప్పుకుందాము? అనగనగనగనగా ఒక ఊర్లో రామయ్య సీతమ్మ అని ఇద్దరు ఉండేవారు. సీతారాము అనుకోండి. ఓకే, వాళ్ళకొక బుజ్జి పాప వైదేహి అని ఉండేదన్నమాట. ఆ పాప రోజు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటుంది, మీలాగే రొటీన్ అనమాట. ఒకసారి ఏమైందంటే ఆ పాప స్కూల్ నుంచి, అంటే రోజు రొటీన్ అనమాట, ఇంటికి వచ్చేసేసి అమ్మ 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 స్వీట్ తింటాను, it's routine, రోజు వచ్చి స్వీట్ కావాలి, ఫస్ట్ నాకు స్వీట్ కావాలి స్వీట్ కావాలి అని గొడవ పెడుతూ ఉంటుంది. అమ్మేమో ఫస్ట్ స్వీట్ కాదు నానా, నువ్వు స్వీట్ తినేస్తే నీ ఆకలి ఎంత పోతుంది కాబట్టి రైస్ తీసుకో, రైస్ తినగానే స్వీట్ ఇచ్చేస్తాను అంటే సరే తప్పదు అని చెప్పేసి ఊరుకుంటుంది. అది రోజు స్వీట్ కోసం ఇలా పేచి చేస్తుంది. నువ్వు ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిరా, డ్రెస్ మార్చేసుకో, ఫ్రెష్ అప్ అయిపో, వచ్చేస్తే ఫుడ్ పెట్టేస్తానని చెప్పేసి అన్నం పెట్టేస్తే సరే అని చెప్పి అన్నం పెడితే అన్నం తినేసినాక ఆ స్వీట్ని హ్యాపీగా తింటూ ఉంటుందన్నమాట. So tasty tasty yummy yummy ఉంటుంది. అయితే పేచీ పెట్టడం అనేది సర్వసాధారణం కదా. మీరు కూడా అమ్మ దగ్గర బాగా పేచీలు పెడతారు కదా, పెడతారా? అమ్మ నాకు ఇది కావాలి, అమ్మ అమ్మ నా ఫ్రెండ్ దగ్గర ఈ బొమ్మ ఉంది, నాకు కూడా ఆ బొమ్మ కొని నేను ఆడుకోవాలి అని అంటాం. అడిగినది ప్రతిదీ కొనిచ్చేస్తే కష్టం కదా, ఎక్కడి నుంచి వస్తుంది? వద్దమ్మా అంతంత కాస్ట్లీ బొమ్మలు వద్దు అని డైరెక్ట్గా చెప్తే వింటామా మనం? వినం కదా. అందుకని అమ్మ ఏం చెప్తుందంటే, ఓకే కొందాం, నీకు కొంటాను, నా మరి బుద్ధిగా హోంవర్క్స్ అన్నీ ఓన్గా కంప్లీట్ చేసేస్తావా? నీ హోంవర్క్స్ అన్నీ చేసేసుకొని నువ్వు చదివేసుకుంటే ఎంతసేపు క్లాస్లో మ్యామ్ చెప్పేది జాగ్రత్తగా విన్నావంటే ఇంట్లో ఒక 10 minutes అంటే నాకు ఒక్కసారి తెలియాలి కదా నీకు సబ్జెక్ట్ అర్థమైందా లేదా అన్నది, అందుకని చెప్పి ఒక్కసారి ఒక 10-15 మినిట్స్లో నా దగ్గర అన్నీ చెప్పేసాయి. నేను నీకు అలాంటి బొమ్మ అంటే కష్టమేమో కానీ చూడు ఇవైతే 2 బొమ్మలు వస్తున్నాయిరా, అది ఇంకా చాలా కాస్ట్లీ, 2 బొమ్మలతో నువ్వు వాడుకోవచ్చు అని చెప్పి తను అడిగినదే కొనివ్వకుండా, కానీ వాళ్ళు అడిగినది మనం అఫోర్డ్ చేసినా చేయలేకపోయినా కూడా వాళ్ళకి సర్ది చెప్పి ఇంకొక ఆప్షన్ ఇచ్చి ఆ ఆప్షన్ నుంచి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళకి ఇష్టమయ్యే విధంగా వాళ్ళని మనం మలుచుకోవాలన్నమాట. ఎవరిని? పిల్లలని. పిల్లలు చాలా మొండితనం చేస్తారు, మాట వినరు. వాళ్ళు అడిగినదే ఫైనల్. వాళ్ళు ఏమడిగితే అది కొనిచ్చేసేయాలి. కొనివ్వకపోతే ఏం చేస్తారు? డిఫెన్స్లోకి వెళ్తారు. డిఫెన్స్ అంటే ఏం చేస్తారు? డిఫెన్స్ అంటే 1, ఏడుస్తారు, బాగా ఏడుస్తారు, ఘోరతి ఘోరంగా ఏడుస్తారు. మనకి ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఆ ఏడ్చి తాము అనుకున్నది సాధించాలని వాళ్ళ ఉద్దేశం. కానీ మనం దాని నుంచి ఎలా తప్పించుకోవచ్చు? వాళ్ళ ఏడుపుని వినొద్దు, అస్సలు వినిపించుకోనే వినిపించుకోవద్దు. ఏడవనియండి. 10 minutes, 20 minutes, 30 minutes, అంతకన్నా ఎక్కువ వాళ్ళు ఏడవలేరు. అలుగుతారు, గదిలోకి వెళ్ళి తలుపేసుకుని కూర్చుంటారు. అంటే ముద్దుగా అనిపిస్తుంది చూడ్డానికి, వదిలేసేయండి. భలే ముద్దుగా అలుగుతుందే అని అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ చేస్తారు. ఏమీ పట్టించుకోవద్దు, ఎక్కడికి మెండ్ అవ్వద్దు. వాళ్ళు ఏడ్చినంతసేపు ఏడ్చి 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 మనకి చికాకుగానే ఉంటుందిలే, మనకి చాలా పేషెన్స్ కావాలి. వాళ్ళని వదిలేద్దాం. వదిలేస్తే వాళ్ళే మళ్ళీ మన దారికి వచ్చేస్తారు. వచ్చి మా బుద్ధిగా మనం ఏం చెప్పామో అది వింటారు. మనం అన్నం పెట్టి తినమని అంటే తింటారు మనతో పాటు కూర్చుని. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే, ఇంకొక డిఫెన్స్ మెకానిజం ఏం చేస్తారంటే వాళ్ళు హర్ట్ అవ్వకూడదు. మనం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఈ బొమ్మ వద్దు అని చెప్పాం, మనం వద్దు అని చెప్పాం, ఇది వద్దు నాన్న అని మనం డైరెక్ట్గా బ్లంట్గా వద్దని చెప్పకూడదు. ఇదైతే ఇది డిసడ్వాంటేజ్, ఇదైతే ఇది advantage, we go for it అని చెప్పి సున్నితంగా చెప్తాము. ఓకే, అయితే ఇప్పుడు అవసరమా నాన్న, ప్రస్తుతము మొన్ననే నిన్ననే కదా బొమ్మ కొన్నాను అని చెప్తాం. అది వాళ్ళకి నచ్చదు. They get hurt కదా, వాళ్ళకి హర్టింగ్గా ఉంటుంది. మనం కొనలేము, కొనివ్వమేమో అన్న భయంతో వాళ్ళు హర్ట్ అయిపోతూ they start reacting అనమాట. ఎలా రియాక్ట్ చేస్తారు? షౌటింగ్ ఆన్ అస్, గట్టి గట్టిగా గట్టి గట్టిగా కళ్ళు పెద్దవి చేసేసి కోపం చూపించేస్తూ చేతిలో ఉన్న బొమ్మలు వస్తువులు అన్నీ ఇసిరేసి తప తప కాళ్ళతో కొట్టేసి కోపం అయిపోయి పెద్ద పెద్దగా అరిచేస్తారు. రూత్లెస్గా బిహేవ్ చేస్తారనమాట. మరి ఎలా అలా అరిస్తే వాళ్ళు అరిచారని చెప్పి మనకే కోపం వస్తుంది కదా. వాళ్ళు షౌట్ చేస్తున్నారని మనం కూడా రియాక్ట్ అయ్యామనుకోండి, ఏమవుతుంది? Shouting each other, barking two dogs each other. Okay, ఏమవుతుంది? ఇద్దరికి ఆయాసం వస్తుంది తప్పితే ఫలితం ఉండదు. అప్పుడు ఏం చేయాలి? You ask, మీరు కామ్గా ఉండండి. మీరు లోపల కోపం వస్తూ ఉంటుంది. Make yourself calm down, calm down, calm down అని అనుకుని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకొని give them some time, give them time, leave them, let them shout. అరుస్తారు, అరుస్తారు, అరుస్తారు. అరుపుడు అన్నీ అయినాక నువ్వు అరవకుండా నీకు కావలసినది నువ్వు నాకు చెప్పు, అది నేను కొనగలనా లేదా అన్నది నేను ఆలోచిస్తాను, సరేనా అని చెప్పి వాళ్ళు కూల్ అయిపోతారు కదా. అప్పుడు మీరు షౌట్ చేయకుండా కూల్గా అది దానిలో వాళ్ళు అడిగిన ఆ స్పెసిఫిక్ థింగ్, సే ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తాననో, లేకపోతే ఈ రోజుకి నేను చదువుకోను, హోంవర్క్స్ చేయను అనో, రేపు నేను స్కూల్కి వెళ్ళను అనో, ఇలా సమ్ పేచీలు అనమాట. నాకు ఇవాళ ఐస్ క్రీమ్ కావాలి, నేను ఐస్ క్రీమే తింటాను అంటే వేరియస్ థింగ్స్. ఒక్క ఇష్యూ అనే కాదు, బొమ్మ కొనడం అనేదే కాదు, లేకపోతే అన్నయ్య దగ్గర ఉన్న పెన్ను లాంటి పెన్నే నాకు కావాలి, ఇప్పుడే కావాలి, ఆ పెన్నే నాకు కావాలి. మొండితనంలో అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. పెద్దవాళ్ళు చేస్తారు, కానీ ప్రస్తుతము మనం మాట్లాడుకుంటుంది బుజ్జి బుజ్జి కొండల గురించి కదా. అయితే మన కోపాన్ని, మన దీన్ని మనం కంట్రోల్లో పెట్టుకుని వాళ్ళకి కొంచెం గివ్ దెమ్ సమ్ టైం చెప్పండి. మీరు అరవడానికి పిల్లలతో చెప్పాలి, అమ్మ నాన్నలు మీరు అరుస్తున్నారు కదా, ఓకే, కాసేపు అరిచినాక కూల్ కూల్ కామ్ డౌన్ అవు, you think what is correct, what is wrong, then do. You don't react, you respond. ఇప్పుడు మేము ఒకటి చెప్పాము, అమ్మ ఏం చెప్పింది, ఇదొద్దు నాన్న ఇలా అని ఏదో ఆప్షన్ చెప్తుందమ్మ. We start, పిల్లలు start reacting to that. They don't respond, they react. React అవ్వద్దు, రెస్పాండ్ అయ్యేటట్లుగా మామ్ అండ్ డాడ్ క్రియేట్ చేయాలి. ఇది వాళ్ళ పేషెన్స్తో, ఓకేనా? ఇప్పుడు అక్కడ ఆ పాప మిఠాయి కావాలంది. ప్రస్తుతం మనం చెప్పుకునే కథలో అమ్మ ఏం చెప్తుంది, నువ్వు వెళ్ళు, స్నానం చేసేసి ఫ్రెష్గా రా, నువ్వెప్పుడు స్కూల్లో ఆడుకున్నావు, అంతా టచ్ చేసావు, డర్టీ డర్టీగా ఉంది, బోల్డని బ్యాక్టీరియా ఉంటాయి, నీకు రెగ్యులర్గా చాలా ఫ్రీక్వెంట్గా ఫీవరు, కోల్డ్, కాఫ్ వస్తుంది. అలాంటి స్వీట్ తింటే, అలాంటి హ్యాండ్తో స్వీట్ టచ్ చేసి తింటే ఆ బ్యాక్టీరియా అంతా లోపలికి వెళ్ళిపోతుంది కదా.
సో మళ్ళీ నీకు కోల్డ్ కాఫ్ వచ్చేస్తుంది, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, motions, stomach pain, vomiting, what not, ఇలా చాలా వస్తాయి. కాబట్టి నువ్వు ఇవి చేయకూడదమ్మా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. చాలా కష్టము, నేను చెప్పినంత ఈజీ కాదు. సో ఇలాగే అక్కడ వైదేహి స్కూల్కి వెళ్ళడము, స్కూల్ నుంచి రాగానే ఇరిటేట్ అయిపోవడం, అమ్మ మీద కోపం అయిపోవడం, దేనికి కోపం అవుతుందో అర్థం కాదు. ఎందుకు? స్కూల్లో అంతసేపు టీచర్స్ చెప్పిన మాటే వినింది కదా, she only లిజనర్గా ఉండింది అక్కడ. అక్కడ టీచర్ మీద చనువుగా అరవడానికి లేదు కదా, అమ్మ మీద అరిచినట్టు అరవలేదు. అలాగే ఈ తన ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఎవరో తనతో ఫ్రెండ్షిప్ చేయకుండా ఇంకా సమ్ ప్రాబ్లం స్కూల్లో విత్ ఫ్రెండ్స్, పేర్స్, వాళ్ళ సేమ్ ఏజ్ గ్రూప్ అనమాట, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఏదో చిన్న కాంప్లికేషన్, అవి వాళ్ళకి అవే పెద్దవి అనుకోండి, ఏదో చికాకు వచ్చింది. అదంతా ఎక్కడ చూపిస్తుంది? అమ్మ మీద నాన్న మీదే చూపిస్తుంది. ఓకేనా? అందుకని వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఇరిటేట్ అయినా కూడా ఎందుకు ఇది ఇలా అయిపోతుంది, ఎందుకు క్రాంకీ అవుతుంది అని అనుకోకుండా దాని సొల్యూషన్ గురించి ఆలోచించి వాళ్ళకి తగ్గట్టుగా పెట్ చేస్తూ కౌన్సిలింగ్ అంటే ఓహో ఇలా జరిగిందా, నువ్వు ఏడవకుండా చెప్తే నాకు క్లియర్గా అర్థమవుతుంది, ఏడవకు అని చెప్పి వాళ్ళ ప్రాబ్లమ్స్ని క్లియర్ అప్ చేసేయచ్చు. టీచర్ అంటే ఇలాగే ఉంటారు, నువ్వు ఒక్కదానివే కాదు కదా స్టూడెంట్వి, 30 మెంబర్స్ ఉంటారు, వాళ్ళందరినీ హ్యాండిల్ చేయాలి అన్నప్పుడు టీచర్ కొన్నిసార్లు స్ట్రిక్ట్గా ఉండవలసి వస్తుంది అని you explain them. ఓకేనా? సో డిఫెన్స్లోకి వెళ్ళడం అనేది ఒక విధంగా ఏడుస్తారు, ఇంకొకటి షౌట్ ఎట్ పేరెంట్స్. ఆ షౌటింగ్ని మన పేషెన్స్తో చేయాలి.
ఇంకొకటి మొండితనము. ఈ మొండితనం వలన కూడా ఉపయోగాలు ఉన్నాయి, కానీ అది సరైన మార్గంలో ఆ మొండితనాన్ని తీసుకెళ్తే బాగుంటుంది. ఏంటి సరైన మార్గం ఏంటి, అపసవ్యమైన మార్గం ఏంటి? ఇప్పుడు మొండిగా ఉండి తను కోరినదే తీర్చాలి అన్నది మంచి పద్ధతి కాదు. అదే మొండి పట్టుదలతో చదువుకుంటారు చూడండి, నేను పెద్ద ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలి అన్న అంబిషన్ పెట్టుకుని ఫ్యాషన్ డిజైనర్ అవ్వడానికి ఆ డిరెక్షన్లో వెళ్తారు. నేను ఐఏఎస్ అవ్వాలి, లేకపోతే నేను ఒక యుఎస్ వెళ్ళాలి, ఇలా డిఫరెంట్ ఏదో ఒకటి ఉంటాయి కదా. ఆ ఎయిమ్ బట్టి వాళ్ళు పక్కన వాడి మీద కాంపిటీషన్ కాదు, తాము రీచ్ అవ్వాల్సిన గోల్ కోసమని కొంతమంది పిల్లలు చిన్నప్పటి నుంచి నేను ఇలా చేయాలి, లేదంటే ఒక బొమ్మ వేస్తుంటారు, సింపుల్ థింగ్, బొమ్మ వేస్తారు, ఆ బొమ్మ రావాలి రావాలి, ఈ బొమ్మ అయ్యేదాకా ఫుడ్కి రారు వాళ్ళు.
ఆ టైంలో మనం డిస్టర్బ్ చేసినా మన మాట వినరు కాక వినరు. అది అప్పుడు మనం కోప్పడకూడదు. వాళ్ళు బొమ్మ వేసుకుంటున్నారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళకి వచ్చి ఫుడ్ పెట్టేస్తే వాళ్ళ బొమ్మ పిల్లల్ని ఫ్రెండ్లీగా దగ్గరకు తీసుకుని ఫ్రెండ్లీగా అనమాట, ఫ్రెండ్లీ టచ్తో వాళ్ళ డిరెక్షన్ ఏది కరెక్టు ఆప్షన్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని మంచి దారిలోకి తీసుకొచ్చి ఎక్సెల్ చేయించవచ్చు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, సీతారాం ఉంటారు కదా, పొద్దున పొద్దునే హడావిడిలో ఉన్నప్పుడు రాము ఒక్కొక్కసారి భార్య మీద అంటే సీత మీద అరుస్తూ ఉంటారు. తను మర్చిపోతారు, అక్కడ తన కూతురు ఉంది, తను వింటుంది, చిన్న పాప ఇవన్నీ గ్రాస్ప్ చేసింది. ఓ అమ్మ మీద నేను కూడా షౌట్ చేయొచ్చు, అమ్మ ఇన్ఫీరియర్ అన్న ఫీలింగ్ తనలో వచ్చేస్తుంది. ఎందుకు రావాలి, బై. సో అది కూడా పేరెంట్స్ మిస్టేక్. పేరెంట్స్ కూడా అమ్మ నాన్న మీద కానీ నాన్న అమ్మ మీద కానీ అరవకూడదు ఇన్ ప్రెసెన్స్ ఆఫ్ చిల్డ్రన్. వాళ్ళిద్దరికీ వాళ్ళ ప్రైవసీ కావాలి. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం అలా బిహేవ్ చేయకూడదు. ఆ బిహేవియర్ని కూడా వీళ్ళు అబ్జర్వ్ చేసి వీళ్ళు కూడా వాళ్ళని ఇమిటేట్ చేస్తారు. పిల్లలు బాగా కోపం వచ్చేస్తుంది కదా, అరుస్తారు. ఇప్పుడు ఈ కథలో వైదేహికి తనకు కావాల్సిన పనే తాను చేయాలి. అది ఆ మాట అమ్మ వినకపోయేటప్పటికి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుంది వైదేహికి. అదేంటి నువ్వు వినవు, నేను ఈ పని చేస్తాను అంటే అక్కడ కొంతమంది చిన్న బేబీస్ 2.5-3 years age ఉన్నప్పుడే అబ్బో నా బంగారు కొండకి భలే కోపం వచ్చేసింది, నీకు అమ్మ మీద ఎలా కోపం వస్తుంది చూపించమ్మంటే అని ఇలా ముద్దుగా చూపిస్తారు వాళ్ళు. చూడండి చూడండి మా పాప ఎంతో యాంగర్ని ఎట్లా చూపిస్తుందని గొప్ప మురిసిపోతాం కదా, అది వాళ్ళు చాలా గ్రేట్గా ఫీల్ చేస్తారు. సో ఆ యాంగర్ని కంటిన్యూ చేస్తారు. కొన్ని పదాలు ఉంటాయి చిన్నప్పుడు ముచ్చటగా నవ్వు నవ్వుగా అనిపిస్తాయి. పిల్లలు అలాంటి పదాలు వాడుతుంటే ఓ నా పిల్లలు ఎంత భలే నవ్వు వస్తుంది, ఇప్పుడు ఇంత లేడు బుడతలు లేడు, ఈడు ఇప్పుడే ఇలాంటి మాటలు మాట్లాడేస్తున్నాడు అనుకుంటాం. తప్పు చేస్తున్నాం మనం, మనకి తెలియకుండానే పిల్లల్లో ఆ యాంగర్ని ఆ మాట తీరుని కరెక్షన్ చేయట్లేదు, మనము ముచ్చటైపోతున్నాం. ఒకవేళ అమ్మ నాన్న చెప్పారనుకోండి, ఏయ్ తప్పు, నువ్వు ఇలా మాట్లాడకూడదమ్మా, టూ బ్యాడ్, వాళ్ళు చూడు వాళ్ళ బిహేవ్ చేస్తే బ్యాడ్ అని చెప్పుకుంటున్నారు కదా అని అంటుంటే, ఇదిగో మాలాంటి అమ్మమ్మలు తాతలు నానమ్మలు తాత ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఎందుకలా అంటావు, నా మనవరాలు ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే ఏ ఎంజాయ్ చేయడం లేదు, ఏమి అదే ఎప్పుడు చూసా స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ అని రెస్ట్రిక్టెడ్ అయిపోయింది. మా తప్పు కూడా, అంటే పెద్దవాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ మిస్టేక్ కూడా అవుతుంది. పేరెంట్స్ మాటలు ఎందుకు వింటారు ఇంకా బేబీస్, చిల్డ్రన్ ఎందుకు, చిన్నపిల్లలు ఎందుకు వింటారు? మనము పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మంచి బుద్ధుల్ని ఇన్కల్కేట్ చేయాలి పిల్లల్లో. అమ్మ నాన్న ఇప్పుడు ఒక్కొక్కసారి అన్నం తినేప్పుడు సెల్ ఫోన్ చూస్తారు, అది బ్యాడ్ హ్యాబిట్. సెల్ ఫోన్ చూస్తే భోంచేసేస్తారు. ఈ అమ్మమ్మలు మెయిన్గా మా లాంటి అమ్మమ్మ నాన్నమ్మలు ఏం చేస్తారంటే, పెద్దవాళ్ళ తాతగారులు అమ్మమ్మ నాన్నమ్మలు ఈజీగా పని అయిపోతుంది కదా అని చూస్తారు. కానీ కథలు చెప్తూ, కబుర్లు చెప్తూ, యాక్షన్స్ ప్లే చేస్తూ వాళ్ళతో అన్నం తినిపించగలిగితే వాళ్ళలో క్రియేటివిటీ బాగా డెవలప్ అవుతుంది. సో అక్కడ గ్రాండ్ పేరెంట్స్ తప్పు కూడా పిల్లల్ని పాడు చేయడంలో, మొండితనంగా తయారు చేయడంలో, బ్యాడ్ హ్యాబిట్స్ ఇన్కల్కేట్ చేయడంలో రోల్ ఉంది. సో కొంతమంది ఇళ్ళల్లో నేను ఎవరో ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను, సెల్ ఫోన్లో వీడియో చూపిస్తే మా మనవడు మా దగ్గరే కూర్చుంటాడు అని చెప్పేసేసి దా నీకు చూపిస్తా అని చెప్పేసి సెల్ ఫోన్ అలవాటు చేశారు. అమ్మ నాన్న ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా పనికి రావట్లేదు. అమ్మమ్మ తాత చూపిస్తున్నారు కదా అంతే, వాళ్ళు అట్రాక్ట్ చేసుకోవడానికి అవి చూపిస్తారు. కానీ పిల్లల్ని పాడు చేస్తున్నామే, వాళ్ళ అమ్మ నాన్నకి ఎఫెక్ట్ అవుతుంది రేపు పొద్దున్న పెద్దయినాక అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఫ్యామిలీ మెంబర్సే ఫస్ట్ చేంజ్ రావాల్సినది పెద్దవాళ్ళలో, ఆ తర్వాత పిల్లల్లోంచి మార్పులు తెచ్చుకోగలగాలి. ఓకే, పిల్లల వరకు వచ్చేప్పటికి ఇక్కడ వైదేహిమ పేచీ పెడుతుంది. వాళ్ళ అమ్మని ఏదో స్కెచ్ పెన్స్ అడిగింది. అమ్మంది ఇప్పుడు హోంవర్క్ చేసుకునే టైము, ఈ స్కెచ్ పెన్స్ అని లాగేస్తుంటే ఆ పాప కూడా లాగేసింది. వైదేహి లాగింది లాగింది. వైదేహికి ఆ చిన్న పాప కోపం వచ్చి తీసి ఒక్క పెన్నుతో ఒక్కసారి వాళ్ళ అమ్మ మీదకి వేసింది. వాళ్ళ అమ్మకి కన్నుకి దెబ్బ తగిలింది, లోపలికి వెళ్ళిపోయి గుచ్చుకుపోయింది. గబా గబా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు మా నాన్న. చూసారా చిన్న పాప మొండితనం ఎంత పనిచేస్తుందో. మీరు ఇలాగే కదా చేతిలో ఉన్నది ఏదైనా కూడా ఇసిరేస్తారు, అది అమ్మకి తగులుతుందా నాన్నకి తగులుతుందా, కావాలి మీరు కొట్టరు, కానీ తన వలన ఏం జరిగింది. సో వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు. డాక్టర్ ఏమో సర్జరీ చేయాలి, ఐకన్నా చాలా డెలికేట్ పార్ట్ కదా, సర్జరీ చేయాలన్నారు. It's okay అయ్యింది. పాపని మామూలుగా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళింది. అమ్మ హాస్పిటల్లో ఉంది, నాన్నగారేమో పాపని స్కూల్కి పంపించారు రెడీ చేసి. మొండితనం చేయడానికి లేదు, అల్లరి చేయడానికి అమ్మ లేదు, టిఫిన్ తెప్పించడానికి అమ్మ లేదు. మరి ఇన్ని రోజులు ఎవరితో నువ్వు ఫైట్ చేసావు, ఎవరిని తిట్టావు? అమ్మనే కదా. You missing అన్నావు కదా. సో నీ మొండితనం వల్లనే, నీ అల్లరి వల్లనే అమ్మకి అలాగైంది కదా. అమ్మ హాస్పిటల్లో ఉంది, నాన్న అమ్మ ఎప్పుడు వస్తుంది, వచ్చేస్తుంది అమ్మ వచ్చేస్తుంది అని. మళ్ళీ ఈ ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చింది, అమ్మ లేదు. ఆ స్వీట్ తినబుద్దే అవ్వలేదు. అమ్మున్నప్పుడే అల్లరి చేస్తూ స్వీట్ తిందాం అనుకునేదాన్ని కదా, ఎప్పుడు స్వీట్ తినబుద్ధి కావట్లేదు, అమ్మ కావాలనిపిస్తుంది, అమ్మ ప్రజెన్స్ లేదు ఇంట్లో. అయితే నెక్స్ట్ ఏమవుతుంది, ఆ 2 డేస్ అలాగే అయిపోయినాక థర్డ్ డే స్కూల్ నుంచి వచ్చేప్పుడు కింద పడిపోయింది పాపం. తిండి ఫుడ్ సరిగ్గా తినట్లేదు కదా, వీక్గా అయిపోయింది కదా. వచ్చింది ఇంటికి అలా ఏడ్చుకుంటూ అమ్మ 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 అని ఏడ్చుకుంటూ వచ్చిందమ్మ. అమ్మ లేదు, హాస్పిటల్లో సఫర్ అవుతూ ఉంది అమ్మ.
ఇంటికి వచ్చి నాన్న చూసారు. ఏం నాన్న బుజ్జికొండ ఏమైందిరా అని అంటే, నాన్న నాన్న పడిపోయాను, దెబ్బ తగిలింది అని అంటే, అయ్యయ్యో అని నాన్న మందు వేశారు. మందు వేసి ఫస్ట్ ఎయిడ్ చేసి పద అని చెప్పి అమ్మ దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్తే ఏమైంది, అక్కడ అమ్మకి కన్ను కట్టు కట్టేసి పడుతుంది అమ్మ. అమ్మ I'm sorry అమ్మ, అమ్మ సారీ అమ్మ అని ఎక్కిలు పెట్టి ఏడ్చేసింది. అమ్మంది, నీకు తెలిసి నువ్వేం మిస్టేక్ చేయలేదు తల్లి, so no need to say sorry. Next time నుంచి మొండితనం చేయకుండా ఉంటే చాలు, దట్టే పెద్ద గిఫ్ట్ అని చెప్తుందన్నమాట. అప్పుడు అమ్మ వచ్చిన తర్వాత బాగా ఏడ్చి, ఇంకెప్పుడు నేను ఇలా అల్లరి చేయను, మొండితనం చేయను, బుద్ధిగా ఉంటాను అని చెప్పేసి గుడ్ గర్ల్ లాగా ఆ అమ్మ మాట వింటుంది. మీ అందరూ ఎలా ఉంటారు అమ్మతో? అల్లరి చేస్తారా? అల్లరి చేయరు కదా, మొండి చేయరు కదా, చెప్పిన మాట వింటారు కదా, రూడ్ బిహేవియర్ ఉండదు కదా, నోటికి వచ్చిన పదాలు యూజ్ చేయరు కదా. పేరెంట్స్ కూడా, గ్రాండ్ పేరెంట్స్ కూడా తెలుసుకోవాల్సిన ఒక మంచి విషయం. ఓకేనా? మళ్ళీ ఇంకో మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ మీనాక్షి అమ్మమ్మ. Until then, bye.